అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం పద్దెనిమిదవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఏమైంది నీ ఫేస్ అలా ఉంది సిరి, ప్రణీత్ ఏది అని అడుగుతుంది. అది తను విక్కీ దగ్గరికి వెళ్ళిందని చెప్తుంది సిస్టమ్ చూస్తూనే. వాట్ అంటే అది అది విక్రమ్ సార్ దగ్గరికి వెళ్ళింది నేహ. నాకు ఒక చిన్న పనుంది, ఇంటికి వెళ్ళాలి, నా పర్మిషన్ ఇవ్వమని అన్నయ్యకి చెప్తావా అని ఆమె బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతుంటే సిరి ఏమైంది ఏడ్చావు కదా ఎందుకే ఇలా అని అడుగుతుంది. ఏమో నే తెలియదు, నాతో నువ్వు వస్తావా బయటికి, ఎందుకో ధైర్యం లేదు నాకు ప్లీజ్ అని అడుగుతుంది. ఏమైంది సిరి అని అంటే ఏమీ లేదులే ఉంటానని ఆఫీస్లోనే ఉండి వర్క్ చేస్తుంది. సరేరా క్యాంటీన్కి వెళ్దామని ఆమె చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్తే ఇద్దరూ కలిసి స్నాక్స్ తీసుకొని ఒక సీట్లో కూర్చుంటారు. సిరి నా మాట విను, అన్నయ్య తన తప్పు తెలుసుకున్నాడు వినవే. లేదు నేహ, నేను ఏ విధంగా తనకు కరెక్ట్ కాదు, అలాగే నా మీద జాలి తప్ప విక్కీకి ప్రేమ లేదు, ప్రణీత బాగుంది వదిలే. విక్కీ చేతిలో ఉన్న తాళి నా మెడలో పడనప్పుడే అనుకున్నాను ఇక నా జీవితం అతను రాడు అని. నేను అతని లైఫ్ని డిస్టర్బ్ చేయలేను, వాడు హ్యాపీగా ఉంటే నేను ఇలా ఒంటరిగా ఉండటానికి అలవాటు పడిపోతానులే అని చెప్తుంది. నిన్ను మార్చలేంపో అని అంటూ ఆమె కోసం జ్యూస్ తేవాలని వెళ్తుంది నేహ. ఆమెకి అక్కడ ఉండాలని లేదు. నేహ బీచ్కి వెళ్తున్నాను, నా గురించి నువ్వు ఆలోచించకు, నేను బాగానే ఉన్నాను, నేనే అలవాటు అయిపోతాను, నీ వర్క్ చేసుకో అని చెప్తుంది. అది చూసిన నేహ విక్రమ్ రూమ్కి వెళ్ళి ఏంటిదన్నయ్య ఈ పని, దాని ముందు ఇలా తనతో మాట్లాడడం ఎందుకు, పాపం సిరి ఏడుస్తూ వెళ్ళిపోతుందని చెప్తుంది. ఏంటిది జెలసీ అవుతుందని ఆగాను, కానీ నాకు ప్రణీత మీద ఏ ఒపీనియన్ లేదు అని అతని మనసులో ఉన్నది చెప్తాడు విక్రమ్. కానీ అది ఉన్న స్టేజ్లో ఇలాంటివి తీసుకోలేదు కదా అని చెప్తుంది. సిరిని పిలువు నేహ అంటే ఇంకెక్కడుంది, బీచ్కి వెళ్ళిపోయిందని చెప్తుంది. అతను వెళ్ళబోతుంటే వద్దన్నయ్య, తనొక్కతే ఇప్పుడు ప్రశాంతంగా ఉండగలదు, మీరు వెళ్తే ఏదో ఒకటని ఇంకా డిసప్పాయింట్ అవుతుంది, అలాగే వదిలేయండి, రేపటికి అదే సెట్ అవుతుందని వెళ్తుంది. వెంటనే ఆమెను కలవాలని ఉంది అతనికి, కానీ ముందు ప్రణీతకి క్లియర్ చేయాలని ఆగిపోతాడు. కూర్చో అని ప్రణీతకు చెప్పి నీకు నేనంటే ఇష్టమా అని అడుగుతాడు. నిజంగా నాకు తెలియదు అని చెప్తాడు. బావా నీ మీద ఇష్టంతోనే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని అత్తయ్యని అడిగాను, అత్తయ్య నన్ను కూడా నన్ను నీకు ఇచ్చి పెళ్లి చేయటానికి ఒప్పుకున్నారు. అంతలోనే నీ పెళ్లి వార్త అని వస్తే దూరం చుట్టం కదా, అందుకే ఆవిడ మాట తప్పిందని అనుకుని వదిలేశాను. కానీ కొన్ని రోజులకి పెళ్ళి ఆగిపోయిందని తెలిసి నిన్ను కలవాలని నేను నిర్ణయించుకున్నాను అని ఆమె సైడ్కి జరిగి చెప్తుంది. ప్రణీత విక్రమ్ వాళ్ళ అమ్మ మీద కోపంతో అతను దక్కదనే బాధతో అతని పెళ్ళికి రాలేదు, అందుకే సిరి తెలియలేదు ఆమెకి. సారీ ప్రణీత, నాకు ఇదంతా తెలియదు, కానీ ముందు నుండే నేను సిరిని ఇష్టపడ్డాను, కానీ తను చేయని తప్పుకి శిక్షగా ఆమెను పీటల మీద వదిలేశాను. నేను తనని తప్ప వేరే ఎవరిని పెళ్లి చేసుకోలేను. నీకు నా మీద ఎటువంటి ఆశలు ఉన్నా వదులుకొని నీ జాబ్ నువ్వు చూసుకో. తన ముందు ఇంకోసారి ఇలా చేస్తే ఊరుకోను. అది చెప్పాలని సిరి వెళ్ళిపోతున్నా నీతో మాట్లాడాలని అనుకున్నాను, కానీ అది కోపంతో తీసుకొని వెళ్ళిపోయిందని చెప్తాడు. సరే బావా అని వెళ్ళిపోతుంది బాధగా ప్రణీత. బీచ్లో కూర్చున్న సిరి ఆ అలలతో ఎందుకు నేను విక్కీని ఇంతగా ప్రేమించాను, అసలు మర్చిపోలేకున్నాను, నువ్వైనా ఉప్పెనలాగా వచ్చి నన్ను నీలో కలిపేసుకోవచ్చు కదా, నా మనసులో ఉన్న బాధని మొత్తం కన్నీరుగా చేసి నీకే ఇచ్చేస్తాను, సంతోషంగా ఉందువు గాని అని చెప్తుంది.
ఒక పెద్ద అల వచ్చి ఆమె పాదాలను తాకి వెళ్ళిపోతుంది. నీకు కూడా నేను వద్దా? అంతేలే, ఎవరికీ నేను అక్కర్లేదు, ఒంటరిదాన్నే కదా, అన్నీ కబుర్లు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిజానికి ఆమె మనసు కాస్త కుదుటపడింది. ఆమె అది అతనికి అర్థమైంది. తనని నువ్వు బాగానే చూసుకుంటావు అని అంటేనే ఈరోజు ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాము, లేదంటే టూ డేస్ తను ఇక్కడే ఉండాలని చెప్తారు డాక్టర్స్. లేదు డాక్టర్, నేను తనని తీసుకుని వెళ్తాను, ఈ అట్మాస్ఫియర్ తనకు పడదని చెప్తాడు ధీరజ్. సరే జాగ్రత్తగా చూసుకో అని వెళ్ళిపోతుంది ఆవిడ. నెక్స్ట్ డే ఆఫీస్లో సడన్గా అందరూ మీటింగ్ ఉంది అని వెళ్తూ ఉంటే ఏంటే ఇంత సడన్గా ఈ మీటింగ్ అని నేహాని అడుగుతుంది సిరి. ఏమో తెలీదే, పద వెళ్దామని అంటూ ఇద్దరూ కలిసి వెళ్తారు. ఇద్దరు లోపలికి వెళ్ళి చైర్స్లో కూర్చుంటారు. ఈరోజు ఒక చిన్న డెమో మీటింగ్ అని ఎక్స్ప్లెయిన్ చేయమని ఆమె పక్కన సీట్ ఖాళీగా ఉంటే వెళ్ళి సిరి పక్కన కూర్చుంటాడు విక్రమ్. అప్పటిదాకా వింటున్న సిరి లేవబోతూ ఉంటే అందరూ ఉండడంతో సీన్ చేయడం ఎందుకులే అని అక్కడి నుంచి కదలదు. ఆమె ఏమనుకుంటుందో అని ఊహించగల విక్రమ్ తనలో తనే నవ్వుకుని సీరియస్గా వింటున్నట్టుగా పోజ్ కొడతాడు. అంతలో డెమో కోసం లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఒక ఎంప్లాయ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా అందులో మునిగిపోతారు. నిన్న నైట్ డిన్నర్లో నేను నీ ఎంగిలి చేతి తిన్నాను అని మెల్లగా వస్తుంది విక్రమ్ స్వరం. ఆమె వెనక్కి తిరిగి అతన్ని చూసి వాళ్ళ వెనక ఎవరూ లేకపోవడంతో కాస్త కంగారు తగ్గిన ఆమెకి ఇంకో సైడ్ వాళ్ళు ఉండడంతో వాళ్ళకి కనిపించకపోయినా వినిపిస్తుందని కంగారుగా ఉష్ అని చిన్నగా అంటుంది. ఎవరికి వినిపించదులే కానీ అసలు ఫుడ్ తినడం పూర్తిగా తగ్గించేశావు, ఎలా ఇలా అయితే అసలు ఎంత చిక్కిపోయావో తెలుసా అని చాలా చిన్నగా చెప్తాడు. ఏదో నాయిస్ వస్తూ ఉంటే అందరూ వెనక్కి తిరుగుతారు. విక్రమ్ సైలెంట్గా సీరియస్గా వింటూ ఉండడం చూసిన సిరి కూడా షాక్ అవుతుంది. దొంగ మొహమోడు నన్ను బుక్ చేయాలని ఇదంతా, అసలే మా పెళ్ళాగిందని అందరూ గుసగుసలాడుతుంటే ఇప్పుడు ఈ విక్కీ చేసిన పనికి మళ్ళీ ఏదో ఒక గాసిప్ తెచ్చుకోవడం దేనికి, ఇదంతా తన కెరీర్ మీద పడుతుందని మనసులో అనుకొని విక్కీ ప్లీజ్ అందరి ముందు షో చేయకు, తర్వాత మాట్లాడుకుందామని మెసేజ్ చేస్తుంది సిరి. అది చూసి నవ్వుకొని ఓకే తర్వాతే మాట్లాడుకుందాం అని రిప్లై ఇచ్చి కానీ అని మెల్లిగా ఆమె తొడ మీద చేయి వేస్తాడు. వాళ్ళిద్దరూ లాస్ట్లో ఉండడంతో ఎవరికీ కూడా కనిపించరు. ఆమె ఒక్కసారిగా నిటారుగా మారుతుంది. అతని చేయి మీద చేయి వేసి వెంటనే తీసేస్తుంది. అయినా సరే మళ్ళీ వేస్తాడు విక్రమ్. సిరికి అసలు టెన్షన్ పెరిగిపోయి ఏసీలో కూడా ఆమెకి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఆమె మెల్లిగా వెనక్కి వంగి విక్కీ వదులు నన్ను అని చాలా లోగా వాయిస్తో చెప్తుంది. అతనికి అది వినిపించకపోయినా అర్థమయ్యి ఇంకో హ్యాండ్తో ఫోన్ ఆపరేట్ చేసి మెసేజ్ పెడతాడు. వైబ్రేట్ అయిన ఫోన్ని తీసి చూసిన ఆమెకి కోపం తారాస్థాయికి వెళ్తుంది. అందులో ఉన్న దానికి పనిష్మెంట్గా అతని తొడ మీద గిల్లుతుంది. ఆమెని చాలా ఉన్నావని అంటాడు సెక్సీగా. ఒక్కసారిగా జరిగిన పరిణామానికి అతను పెద్దగా అరవబోయి మళ్ళీ ఆపేసుకుంటాడు. అతని ఆపు సోపాలకి మెల్లిగా విచ్చుకుంటాయి సిరి పెదవులు. అంతలోనే మళ్ళీ అతని చెయ్యి ఆమె కాలి మీద పాకుతుంటే ఎక్కడలేని కోపం వస్తుంది. వదులు అని ఆమె నెట్టడం, అతను వెయ్యటం ఒక పదిసార్లు ఇదే జరగగా ఈ గ్యాప్లో అతని చెయ్యి ఆమె శరీరంలో చాలా ప్లేసెస్ని తాకుతుంది. అయినా వదలని విక్రమ్ని అరవలేక బుద్ధి లేదా నీకు అని మెసేజ్ చేస్తుంది. అస్సలు లేదు, నిన్ను చూస్తుంటే ఇంకా ఏదేదో చేయాలని ఉందిరా అని కిస్ హగ్ సింబల్స్ పెడుతూ ఉంటాడు విక్రమ్. ముందు చేయి తీస్తావా లేదా అని అడుగుతుంది. తీయకపోతే విరిచేస్తా నా చేతిని అంటుంది. అమ్మో భయమేస్తోంది అని అతను ఒక ఈమోజీని పెడతాడు. ఇక లాభం లేదనుకుని ఫోన్ టేబుల్ మీద విసురుగా పెట్టేస్తుంది. సైలెంట్గా చేతిలో కట్టుకొని కూర్చుంటుంది సిరి. ఆమె అల్లరి కన్నా మౌనం ఇంకా భయంకరంగా అనిపించిన విక్రమ్ అలాగే ఆ చెయ్యి తీసి సైలెంట్గా మీటింగ్ వింటాడు. సిరి విక్రమ్ రూమ్కి వెళ్తుంది మీటింగ్ అయిపోగానే. ఏంటి నువ్వు చేసిన పని విక్రమ్ అని అతను కాలర్ పట్టుకొని అడుగుతుంది కోపంగా. నా ఇష్టం అని అంటాడు. ఇంకెవరితోనైనా ఇలా ఉంటే నీ ఇష్టం, నేను అడగను అని అంటుంది. కానీ నా దగ్గర ఇలా బిహేవ్ చేయకు విక్రమ్ అని అనగానే ఆమె బుగ్గపట్టి లాగి విక్కీ అని పిలువని చెప్తాడు. అసలు అందరి ముందు ఏంటిది విక్రమ్, ఎవరైనా చూస్తే ఏంటి పరిస్థితి? ఆల్రెడీ సడన్గా నీ పెళ్ళి ఆగిపోయిందని అందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇదంతా చూస్తే నీకు నాకు ఎఫైర్ ఉందని కూడా అనుకుంటారు. ఎందుకు ఇదంతా? హ్యాపీగా ఇక్కడ నుండి నీ ఆఫీస్కి వెళ్ళిపోయి నీ లైఫ్ నువ్వు చూసుకో, నా కోసం మాటలు పడకని చెప్తుంది. ఇన్ని మాటల్లో అమ్మాయి అయ్యి నీ గురించి ఆలోచించకుండా నా లైఫ్ నా కెరీర్ గురించి ఆలోచిస్తున్నా నీ ప్రేమని ఎలా వదులుకోవాలి సిరి? నీ మనసులో లేని నేను నీ జీవితంలో ఉండను, ఉండకూడదు అని చెప్తుంది వెనక్కి జరిగి. అయినా నన్ను ఇంకోసారి టచ్ చేస్తే ఊరుకోనంటుంది కోపంగా చూసి. వేషాలు వేయకు, నాకు ఇవన్నీ అస్సలు ఇష్టం లేదు, దూరంగా ఉండు నాకు అని అంటూ వేలు చూపిస్తుంది విక్రమ్కి సిరి. ఆమె నడుము పట్టి దగ్గరికి లాక్కొని ఇంత దగ్గరగా ఉండాలి మనం, అది కాదు అని దూరంగా ఉంటాను అని అన్నావే అనుకో నేనే చంపేస్తానని కోపంగా చెప్తాడు విక్రమ్. నేను నీ చెల్లికి ఏమీ అన్యాయం చేయలేదు అని తెలిసే నీకు నా మీద ప్రేమ పుట్టేసింది కదా, లేకుంటే అసలు నా వైపు కూడా చూసేవాడివి కాదేమో అని అంటుంది సిరి. మొదట్లో నీ దగ్గరికి వచ్చి ప్రేమ నటించాలని అనుకున్నాను సిరి, కానీ నాకే తెలియకుండా నీతో ప్రేమలో పడిపోయాను. ఎంత అంటే నాకే తెలియకుండా నిన్ను కిస్ చేసేంత. పీటల మీద ఉన్నప్పుడు నిన్ను మోసం చేయొద్దని నా మనసు పోరు పెట్టిన దీక్ష గుర్తొచ్చి ఆగిపోయాను. ఆ రోజు నువ్వు చూసిన చూపు ఇంకా నాకు గుర్తుంది. నన్ను ఎందుకు ఇలా మోసం చేశావనే ఆ చూపు నాకు ప్రతి క్షణం గుచ్చుతూనే ఉంది. ఆ రోజు సినిమా హాల్లో నీకు నేను పెట్టిన ముద్దు చెప్పింది నీ ప్రేమని, కానీ ఇవన్నీ నాకు తెలిసేసరికి నువ్వు నాకు దూరం అయిపోయావు. కాదు, నేనే నిన్ను దూరం చేసుకున్నాను. అయినా పర్లేదు, రివెంజ్ అయిపోయింది కదా. నీ తప్పేంటో చెప్పి ఎలాగోలా నిన్ను మార్చుకొని నా లైఫ్లోకి తెచ్చుకోవాలనుకున్నాను, కానీ దూరం అవ్వాలనుకోలేదని చెప్తాడు. చాలు ఇక నీ కట్టుకథలు నాకొద్దు విక్రమ్, వదులు అని నెడుతుంది సిరి. అతను వదలకపోతే ఆమె గట్టిగా పట్టుకోవడంతో నొప్పి కలిగి ఆ అని అంటుంది సిరి. ఏమైందని వదిలి ఆమెని మెల్లగా దగ్గరికి తీసుకొని పొట్ట మీద ఉన్న చెయ్యి ఆమె చెయ్యి దగ్గర చెయ్యి పెట్టి నొప్పిగా ఉందా అని అడుగుతాడు విక్రమ్. అప్పటికే ఆమె కళ్ళల్లో నీళ్లు చూసిన విక్రమ్, సిరి నీకు బాగా పెయిన్గా ఉందా, హాస్పిటల్కి వెళ్దాం పదా అని ఆమెను తీసుకొని వెళ్ళబోతూ ఉంటే, వద్దు ఏం కాలేదు నాకు, కాస్త పెయిన్ అంతే, ఇప్పుడేమీ లేదు బాగానే ఉంది అని నార్మల్ అవ్వడానికి ట్రై చేస్తుంది. అరే బాగా నటన అలవాటైంది నీకు అని ఆమె సోఫాలో కూర్చోబెట్టి ఆమె డ్రెస్ పైకి అంటుంటే, నాదా నటన అని అడుగుతుంది కోపంగా. అతను చెయ్యి ఆగిపోతే, అబ్బా అలా అనలేదే సిరి, ఇలా నొప్పిని దాచి సంతోషంగా ఉన్నావని నటించకని చెప్తున్నాను, ఇది నా సమస్య నీకు అనవసరం విక్రమ్ అంటుంది. ఇది నా సిరి పెయిన్, నాకు కాక ఇంకెవరికి కావాలి, నీ ఒంటి మీద పడే సూది కూడా నా పర్మిషన్తో నేను తాకాలి అని అంటాడు. వదులు విక్కీ, నాకు కోపం వస్తుంది, నన్ను ముట్టుకోకని విసురుగా చెప్తుంది. ఆ ప్రాసెస్లో ఆమె చున్నీ నేలకు చేరుతుంది. సిరి ఎన్ని వేషాలు వేసినా నీ బాడీ నీ శరీరం నాది, ఇంకెవరు తాకినా నేను ఊరుకోను, నీ కోసం అంత చేస్తే ఇప్పుడు నన్ను వదిలేసి ఇప్పుడు ఊరుకోను అని అంటున్నావా, పోరా అని అంటూ కింద పడిన చున్నీని తీసుకోవటానికి వంగుతుంది. అప్పుడే ఎదురుగా ఉన్న విక్రమ్కి ఆమె డ్రెస్ కాస్త ఓపెన్ అయ్యి గుండెల మీద ఏదో నల్లగా కనిపిస్తుంది. అది చూసిన విక్రమ్ ఆమె చెయ్యి పట్టి ఏయ్ ఏంటిది అని విక్రమ్ చూస్తూ ఉంటే ఆమె గుండెల మీద ఏమీ కాలేదని చున్నీని వేసుకొని కప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటుంది. నువ్వు దూరంగా ఉంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను విక్రమ్, దయచేసి నాకు నువ్వేమైనా చెయ్యాలి అని అనుకుంటే అదొక్కటే చెయ్యి చాలు అని అంటుంది. ఈసారి అతను ఆమెని మాట్లాడకపోతే ఆమె వెళ్ళిపోతుంది. ఏదో కనపడింది కదా తనకు, ఏంటని ఆలోచనలో పడతాడు విక్రమ్. అమ్మో జస్ట్ మిస్, ఇది చూస్తే ఇంకా వెంట పడతాడు, నాకు అక్కర్లేదు ఈ ముష్టి ప్రేమ లేకుండా అంతా నటన నాకెందుకని తన సీట్లో కూర్చుంటుంది. ఏదో జరిగిందేమన్న కత్తిపోట్లాగా ఇంకా ఏమైనా గాయాలయ్యాయా, అయినా గుండెల మీద ఏమవుతోంది, ఇంకో గాయం అనగానే అతని మనసు బాధకు గురవుతుంది. ఏం మచ్చాది ఇప్పుడు ఎలా తెలుసుకోవడం అని ఆలోచిస్తూ ఉంటాడు విక్రమ్. అలా ఆ రోజు గడిస్తే సిరి రావే బయటికి వెళ్దామని నేహ అడిగినా వినకుండా ఆమె ఇంటికి వెళ్ళిపోతుంది స్కూటీ మీద. ఆమె వెనుక ఒక పర్సన్ ఆమె ఇంటికి వెళ్ళేదాకా చూసి విక్రమ్కి ఇన్ఫార్మ్ చేస్తాడు. హాస్పిటల్ నుండి దీక్షను తీసుకుని వచ్చిన ధీరజ్ ఆమెను ఎత్తుకొని లోపలికి రావడం చూసిన భవానీ గారు మీ రూమ్లోకి వెళ్ళాక ఎలాగైనా ఉండండి, ఇది హాల్ అని అంటారు. ఛీ అని ఆమెను కోపంగా చూస్తాడు ధీరజ్. కూతురికి ఏమైందన్న ఆలోచన లేని ఆవిడ్ని చూసి చిరాగ్గా. అప్పటికే ఇంటికి వచ్చిన విక్రమ్ కూడా కంగారుగా ఏమైంది దీక్ష అని అడుగుతాడు. దీక్ష అని హాల్లో దింపి తను కాలేజీలో కళ్ళు తిరిగి పడిపోయింది విక్రమ్, హాస్పిటల్ తీసుకుని వెళ్ళి తనకి ట్రీట్మెంట్ చేయించి తీసుకొని వస్తున్నాను, చాలా బాగా వీక్గా ఉందని డాక్టర్స్ అన్నారని చెప్తాడు ధీరజ్. ఇంట్లో ఏం జరుగుతుందో కూడా తెలియదా, ఎవరు ఎలా ఉన్నారో తెలియదు, కనీసం కూతురు తింటుందో లేదో కూడా పట్టించుకునే వాళ్ళే లేరా మీరు అని అత్తగారిని విమర్శిస్తాడు ధీరజ్. ఇంకోసారి రిపీట్ అయితే నేను దీక్షను తీసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అంటాడు కోపంగా. అత్తయ్య తనకి ఏది కావాలన్నా మీ దగ్గరుండి చూసుకోండి, పార్టీలు క్లబ్లు కాకుండా అని చెప్తాడు ధీరజ్. ముందు వెళ్ళి జ్యూస్ తీసుకుని రండి అని గట్టిగా చెప్తాడు. అంత ధైర్యంగా ధీరజ్ను చూశాక ఆవిడికి కంగారేస్తుంది. విక్రమ్ ఉండడంతో సైలెంట్గా వెళ్తుంది ఆవిడ. ఆగు భవాని, అందరికీ తీసుకొని రా అని రాఘవేంద్ర గారు చెప్తే అలాగే అని వెళ్తారు. అందరూ ఏమైంది దీక్ష ఇలా తినకుండా ఉంటే ఎలా అని గట్టిగా అడుగుతారు. ఆమె సైలెంట్గా ఉంటే అప్పుడే తెచ్చిన జ్యూస్ దీక్షకిచ్చి తర్వాత అందరికీ ఇస్తారు భవానీ గారు. ఇక నుండి దీక్షకి రోజు టిఫిన్ రూమ్లోకి తీసుకుని వెళ్ళి నువ్వే తినిపించాలమ్మా అని చెప్తాడు విక్రమ్. నేనా? నాకు టైం ఉండదేమో విక్రమ్ అంటే, నీకు దేనికి టైం లేనప్పుడు ఎందుకు మా లైఫ్లోకి ఇంటర్ఫియర్ అవుతున్నావు మామ్? వద్దు విక్రమ్, నా దీక్షని నేనే చూసుకుంటానని ఆమెను తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతాడు ధీరజ్. ఇకనైనా నువ్వే అందరికీ వచ్చేలోపు అన్నీ అరేంజ్ చేసి ఉంచాలి. ప్రతి ఒక్కరూ ఇంట్లో నుండి వెళ్ళేటప్పుడు తిన్న తర్వాతే వెళ్ళాలి. అలా వెళ్ళేలా నువ్వే చేయాలని నిక్కచ్చిగా చెప్తాడు ఆమెకి విక్రమ్. ఆమెను బెడ్ మీద దింపి వెళ్ళి నైట్ డ్రెస్ తెస్తే అది తీసుకోబోతుంది దీక్ష. ధీరజ్ అది ఇవ్వకుండా నేను మారుస్తాను అని అంటాడు. నీకు అసలు ఓపిక లేదని చెప్తాడు ధీరజ్. మళ్ళీ మీకు ఇబ్బందని దీక్ష కాస్త కష్టంగా మాటలు అరువు తెచ్చుకొని చెప్తుంది. నువ్వు ఎలా అనుకున్నా నో ప్రాబ్లం, నేను మారుస్తాను అని. ఆమె డ్రెస్ తీయకపోతే నీ ఇష్టం, మళ్ళీ నిన్ను సెడ్యూస్ చేస్తున్నాను అని నన్ను అంటే నేను ఊరుకోనని చెప్తున్నాడు. దీక్ష నేనేమి అనను, అయినా నిన్ను నేను కాకపోతే ఎవరు చూస్తారు చెప్పు, కంగారు పడకు, ఇప్పుడు నువ్వు నాకు పసిపాపవేరా అని ఆమె తల నిమురుతాడు. ఆమెకి ఇబ్బంది లేకుండా డ్రెస్ చేంజ్ చేసి కళ్ళు నేలకి వంచిన ఆమెను చూసి నుదుటి మీద ముద్దిచ్చి రెస్ట్ తీసుకో, మెడిసిన్ తెస్తానని వెళ్ళిపోతాడు. మళ్ళీ వెనక్కి తిరిగి అయినా ఏమైనా ఉన్నావే నువ్వు, ఎన్ని అందాలు దాచావు అని అంటూ ఉంటే నిన్ను అని అంటూ పిల్లోతో కొడుతుంది ధీరజ్ని. దీక్షకు అందకుండా వాష్రూమ్లోకి దూరుతాడు. ఫైవ్ మినిట్స్లో వస్తా, రెస్ట్ తీసుకో అని చెప్తూ డోర్ వేసేస్తాడు ధీరజ్. కథ కొనసాగుతుంది. మరి దీక్ష ధీరజ్ని అర్థం చేసుకుంటుందా? మరోపక్క విక్రమ్ సిరి మనసును గెలుస్తాడా లేదా? మరి సిరి గుండెల మీద తన టాటూని తన పేరునే పచ్చబొట్టుగా వేయించుకుందని విక్రమ్కి తెలిస్తే ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.